Hello, ఇవాళ నేను ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ చెప్పబోతున్నాను. మన తెలుగు భాషలోనే కాదు, అన్ని రాష్ట్రీయ భాషల్లోనూ number one reality show. Number one reality show అనగానే మీకు గుర్తొచ్చే షో ఏంటి? Any guess? అవును, మీరు అనుకుంటున్నదే Bigg Boss. Bigg Boss is the number one reality show. ఈ షో చూడ్డానికి చాలా మంది స్పెసిఫిక్గా టైం పెట్టుకొని మరీ చూస్తూ ఉంటారు, ఎందుకంటే అంత ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి. రీసెంట్గా ఒక పెద్ద ఇష్యూ జరిగింది. ఇది అందరికీ తెలుసో లేదో నాకు తెలీదు. బిగ్ బాస్ షోని ఆపేశారు. అవును, బిగ్ బాస్ షోని ఆపేశారు. కానీ మన భాషలో కాదండి, మన తెలుగు బిగ్ బాస్ కాదు, Canada Bigg Boss. Canada Bigg Boss season twelve చాలా మంది చూస్తున్నారు. చూస్తుండే వాళ్ళకి ఈ విషయం తెలిసే ఉంటుంది. అయితే ఈ కెనడా బిగ్ బాస్ ఎందుకు ఆపారో మీకు తెలుసా? ఆపేశారు. రీసెంట్గా పొల్యూషన్ బోర్డ్ కెనడా బిగ్ బాస్కి నోటీసులు పంపింది. ఈ షో హోస్ట్ చేసేది Kichcha Sudeep. Canada government pollution board Bigg Boss షోకి నోటీసులు పంపింది. ఒక్కటి కాదు, రెండు కాదు, మూడు మూడు సార్లు వరుసగా నోటీసులు పంపినా కూడా వీళ్ళు రెస్పాన్స్ ఇవ్వలేదు. రెస్పాన్స్ ఇవ్వకపోగా ఇగ్నోర్ చేశారు. సో దానివల్ల అక్కడ గవర్నమెంట్ వాళ్ళు, పోలీసు వాళ్ళు రియాక్ట్ అయ్యి వెళ్ళి బిగ్ బాస్ షోని ఆపేశారు. అవునండి, బిగ్ బాస్ షోని ఆపేశారు. ఓన్లీ గవర్నమెంటే కాదు, ఇక్కడుండే చుట్టుపక్కల జనాలు కూడా బిగ్ బాస్ షో గురించి కంప్లైంట్ చేశారు. ఏంటి అంటే ఇష్యూ, ఇక్కడ వీళ్ళు యూస్ చేసే జనరేటర్ నుంచి వచ్చే పొల్యూషన్ వల్ల చుట్టుపక్కల వాళ్ళందరికీ ఇబ్బంది అవుతుంది అండ్ పొల్యూషన్స్ ఇష్యూ వస్తున్నాయి అని చెప్పి ఆల్రెడీ కంప్లైంట్ రేస్ చేశారు. దీని గురించి ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా బిగ్ బాస్ షో వాళ్ళు పట్టించుకోలేదు, రెస్పాన్స్ ఇవ్వలేదు. సో దీని కారణం వల్లనే బిగ్ బాస్ షో ఆపేశారు. పోలీసులు పొల్యూషన్ బోర్డుకి సంబంధించిన కొంతమంది వెళ్ళి బిగ్ బాస్ షోలో ఉన్న కంటెస్టెంట్లని అందరినీ బయటికి పంపారు. మొత్తం అందరినీ బయటికి పంపి అక్కడ క్లియర్ చేసి బిగ్ బాస్ షోని బ్యాన్ చేశారు, క్లోజ్ చేసేశారు. ఇప్పుడు ఇప్పుడు ఈ బిగ్ బాస్ సీజన్ ట్వెల్వ్ నడుస్తుందా నడవదా అన్న క్లారిటీ ఇంకా ఎవరికీ రాలేదు. నేను ఇప్పుడు ఒక విజువల్స్ ప్లే చేస్తాను. ఈ విజువల్స్ చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకున్నారో. కంప్లీట్గా షోని మూసేయమని చెప్పారు. అయినా కూడా మన షో వాళ్ళు కానీ టీం కానీ ఎవరు వీళ్ళకి రెస్పాండ్ ఇవ్వలేదు. ఇప్పుడు కంప్లీట్గా షో ఆగిపోయే పరిస్థితి వచ్చింది.
దీనికి జనాలు ఎలా రియాక్ట్ అవుతున్నారు, ఆడియన్స్ ఎలా రియాక్ట్ అవుతున్నారు, మీకు ఎలా అనిపిస్తుందో ఒక్కసారి కామెంట్ పెట్టండి. అసలు ఈ షో రన్ అవుతుందా, మళ్ళీ స్టార్ట్ చేస్తారా, కంటెస్టెంట్ల పరిస్థితి ఏంటి, ఇప్పుడు వాళ్ళకి ఇచ్చే పే గురించి ఏంటి, మొత్తం షోనే ఆపేస్తారా లేదంటే సీజన్ ట్వెల్వ్నే ఆపేస్తున్నారా, ఇలాంటి డీటెయిల్స్ అన్ని ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం.